నమస్తే, welcome to NHTV special discussion. తాజాగా హెజ్బుల్లాపై లెబనాన్, సిరియాలో పేజర్స్ ఎక్స్ప్లోజన్ జరిగింది. కొన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో పేజర్లు పేలడం జరిగింది. సుమారుగా ఈ పేలుడుల్లో 9 మంది వరకు చనిపోయారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. సుమారుగా 3000 మంది గాయపడ్డారు. ఒకేసారి సైమిల్టేనియస్గా కొన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో పేజర్లు పేలడం అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టు చేసింది. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నారు, కానీ పేజర్లు ఇప్పటికీ వాడుతున్నారు అనేటువంటి సందేహం ప్రస్తుతం వస్తుంది. అయితే మొబైల్ సిగ్నల్స్ ట్రాక్ చేస్తారు అన్న కారణంగా హెజ్బుల్లా మిలిటెంట్ అందరూ కూడా గత కొంతకాలం నుంచి ఈ పేజర్లు వాడుతున్నారు. అయితే ఇప్పుడు ఈ పేజర్లను కూడా పేలిపోవడంతో పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. దీనికి గట్టిగా జవాబు ఇచ్చి తీరతామంటోంది హెజ్బుల్లా. మరి ఈ ఎలా జరిగింది ఈ సంఘటన, దీని వెనక సాధ్యాసాధ్యాలేంటి, ఈ యుద్ధం ఇంకా ఎలాంటి మలుపులు తిరగబోతోంది, ఈ అంశానికి సంబంధించి క్విక్ అండ్ బ్రీఫ్ అనాలిసిస్ అందించడానికి నాతో పాటు స్టూడియోలో అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు Mamidi Giridhar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గిరిధర్ గారు.
నమస్తే రాజుగారు. నమస్తే.
గిరిధర్ గారు, పేస్ట్ నుంచి పేజర్ వరకు, చాక్లెట్ నుంచి కోటు వరకు మొసాద్కి ప్రత్యర్థిని అంతమొందించడానికి కాదేది అనర్హం అన్నట్టుగా పరిస్థితి ఉంది. ఇంతకుముందు మనం టూత్ పేస్ట్ ద్వారా ఒకరిని చంపేశారనేటువంటి మనకి వార్తలు మనం చూసాం. ఏంటి ఇప్పుడు కొత్తగా అసలు పేజర్ ఎక్స్ప్లోజన్స్ అనేసరికి ప్రపంచం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అసలు ఈ రోజుల్లో పేజర్ ఎవరు వాడుతున్నారనేటువంటి ఒక ఆశ్చర్యం కనిపిస్తోంది.
పేజర్ని వాడే చంపగలిగారు అంటే కనుక ఇంకా సెల్ ఫోన్ల మాట ఏంటి? పేజర్లు ఎందుకు వాడారు వాళ్ళు హిజ్బుల్లా? ఎందుకంటే పేజర్లు అన్నది లొకేట్ చేయడం కష్టం కాబట్టి. పేజర్లు రేడియో తరంగాల లాంటి టెక్నాలజీని వాడతాయి అవి. ఇప్పుడు రేడియో తరంగాలంటే ఎక్కడో రేడియో స్టేషన్ ఉంటుంది, రేడియో స్టేషన్ ప్రసారం చేస్తుంది. ప్రసారం చేస్తే ఎవరు దాన్ని ఆ రిసీవర్ పెట్టుకుంటే రిసీవ్ చేయొచ్చు. ఆ ఫ్రీక్వెన్సీ ఏదో ఉంటుంది కదా, పలానా 101.2 FM అంటే కనుక అది ఆ ఫ్రీక్వెన్సీలో మనకు ఆ స్టేషన్ నుంచి వస్తున్నటువంటి తరంగాలు పట్టుకొని మన పాటలో వాళ్ళు మాట్లాడేదో వినవచ్చు మనం. అంటే ఆ స్టేషన్కి ఎవరెవరు ఉంటున్నారో వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు ప్రసారం చేసి వదిలేస్తారు. అది ఎవరు రిసీవ్ చేసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇంచుమించు అటువంటి టెక్నాలజీ మనకు పేజర్స్లో వాడేవాళ్ళు, బ్రాడ్కాస్ట్ చేసేవాళ్ళు. దానికి ఒక వేవ్ లెంత్ ఉంటుంది. ఆ వేవ్ లెంత్కి ఆ ఫ్రీక్వెన్సీకి సంబంధించినటువంటిది ఆ పేజర్లో దానికి అనుసంధానమే ఉంటుంది. సో అది ఆన్ అయి ఉంటే కనుక వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఎక్కడ ఉంది అని మళ్ళీ దీని యొక్క GPS coordinates పట్టుకోవడం కష్టం. దీని GPS లేదు కాబట్టి దీన్ని ట్రాక్ చేయడం చాలా కష్టం. అందుకని వాళ్ళు హిజ్బుల్ కమాండర్స్ అందరూ ఏం చేశారంటే వాళ్ళందరూ కూడాను పేజర్స్ వాడడం మొదలుపెట్టారు. ఈ సెల్ ఫోన్ అయితే కనుక ఈజీగా ట్రాక్ చేస్తుంది ఇజ్రాయెల్ అని చెప్పి దీనికంటే పాత టెక్నాలజీని వాడుకొని వాళ్ళు చేస్తుండేవాడు.
శాటిలైట్.
గత కొన్ని వారాలుగా ఇజ్రాయెల్ బాగా దెబ్బతినింది. వాళ్ళు డ్రోన్స్ పంపించారు. డ్రోన్స్ పంపించి వీళ్ళ యుద్ధ స్థావరాల మీద మొత్తం వీడియోలు తీసి వాళ్ళు దాన్ని హోస్ట్ చేశారు. ఇవన్నీ చేసేసరికి ఇజ్రాయెల్కి ఏమి వార్నింగ్ ఇచ్చారంటే, మా దగ్గర మీకంటే చాలా సుపీరియర్ టెక్నాలజీ ఉన్నది, మమ్మల్ని మీరు పట్టుకోలేరు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆబ్వియస్లీ మొసాద్ ఊరుకోదు కదా, మొసాద్కు ఉన్నటువంటి కేపబిలిటీస్ ఏంటో వాళ్ళ గొప్పతనం ఏంటో మనకు తెలుసు. వాళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీని బాగా క్షుణ్ణంగా అధ్యయనం చేసి దానిని ఎలా వాడుకుని వాళ్ళని ఎలా మట్టు పట్టించాలి అన్నటువంటిది ఒక అద్భుతమైనటువంటి ఒక రీసెర్చ్ చేశారు వాళ్ళు. దాని ఆధారంగానే వాళ్ళు ఇప్పుడు ఈ పేజర్లు ఎలా అయితే రేడియో ఫ్రీక్వెన్సీని ఆధారంగా వెళ్తాయో దాంట్లో ఉన్నటువంటి బ్యాటరీని ఎలా మనం యాక్టివేట్ చేసి దాన్ని వేడి పుట్టించి దాన్ని ఎలా కొట్టేయగలమో అటువంటివి చేశారు. అంటే అదే రేడియో తరంగాలలో ఏ రేడియో తరంగాల లాంటి ఏవైతే రేడియో అని అనడం తప్పు మనం, కానీ ఆ పేజర్కి సంబంధించిన తరంగాలు ఏవైతే ఉంటాయో ఆ తరంగాల గుండానే ఒక పర్టికులర్ మెసేజ్ వెళ్ళి ఆ బ్యాటరీని హీట్ చేసే దిశగా ఆ వేవ్స్ వాళ్ళు పంపించారు. అది హీట్ అయి పేలడం మొదలెట్టింది. సైమల్టేనియస్గా ఒక్కటేసారి అందరి మీద కూడా అదే అటాక్ జరిగింది. కాబట్టి రమారమి 3000 మంది దాకా గాయపడ్డారు.
గాయపడ్డారు, 9 మంది చనిపోయారు.
9 మంది ఇప్పుడు చనిపోయారు. బహుశా ఇంకొక 200 మంది చాలా క్రిటికల్గా ఉన్నారని తెలుస్తుంది.
ఓ
వాళ్ళు బతుకుతారా లేదా అని చెప్పేటువంటి పరిస్థితుల్లో లేరు వాళ్ళు.
ఓకే,
బహుశా బతకపోవచ్చు, ఒకళ్ళు బతికినా కానీ కూడా వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. జనరల్గా ఏంటంటే పేజర్ని కూడా జోబులో పెట్టుకొని వెళ్ళొచ్చు. హార్ట్ దగ్గర పేలిందంటే కనుక బతికే ఛాన్సెస్ లేవు.
లేదు, అవును.
కొంతమంది బెల్ట్లో పెట్టుకుంటారు. బెల్ట్లో పెట్టుకుంటే బహుశా ఏదో కాలో చెయ్యో విరగడం, తర్వాత ఏదో బతకడం లాంటివి కానీ చేస్తే చేయొచ్చు, మనకు తెలియదు. కాబట్టి వాళ్ళు పేజర్ ఎక్కడ ఉన్నది దాని ఆధారంగా జరిగింది. పేలితే పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా దెబ్బలు తగులుతున్నాయి. సో దాంతో చనిపోయింది తక్కువ అయినా కానీ కూడా గాయాలు తగిలిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఈ టెక్నాలజీనే వాళ్ళు ఇజ్రాయెల్ కానీ చేయగలరు. ఇజ్రాయెల్ చేసిందని మనకు దానికి పెద్ద డౌట్ ఉండక్కర్లేదు. ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ వీళ్ళిద్దరే ఎవరో ఒకటి చేయాలి. ఈరోజు అమెరికా చేయవలసిన ఆవశ్యకత లేదు వాళ్లకు. హిజ్బుల్లాని అలాగే హౌతీలను, హమాస్ని ముగ్గురిని తుడిమట్టించడానికి కోసం కంకణం కట్టుకున్నాడు బెంజమిన్ నెతన్యాహు. కాబట్టి ఆయనే చేస్తుంటాడు, మొసాదే చేసి ఉంటుంది, తప్పకుండా మనకు అర్థమవుతుంది. మేము చేసామని ఎందుకు చెప్పుకుంటారు వాళ్ళు? ప్రూఫ్ కావాలి కదా. ఇది ఇజ్రాయెల్ చేసింది అని హెజ్బుల్లా నిజంగా దాన్ని ప్రూవ్ చేయగలదా? చేయలేదు కదా. ఇజ్రాయెల్ దగ్గర అద్భుతమైనటువంటి టెక్నాలజీస్ ఉన్నాయి. గతంలో మనం చూసాం వాళ్ళు ఏం చేశారు, ఇరాన్లో భూమి కింద 7, 8, 9 ఫ్లోర్స్ కింద ఉన్నటువంటి వాళ్ళ న్యూక్లియర్ ఇన్స్టలేషన్లో అక్కడ పేల్చారు వాళ్ళు. శాటిలైట్కి చిక్కనటువంటి ప్లేస్లో వీళ్ళు వెళ్ళి పేల్చారు. ఎలా పేలవగలిగారు? మొత్తం ఫ్లోర్లు 2 ఫ్లోర్లు అన్నీ కొలాప్స్ అయిపోయి వాళ్ళ మొత్తం ఎస్టాబ్లిష్మెంట్ దెబ్బతిన్నది.
ఇదంతా మొసాద్ ఘనత అనుకోవచ్చు, గొప్పతనం అనుకోవచ్చు.
తప్పకుండా మొసాదే.
వాళ్ళు టెక్నాలజీని వాడుకుంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ రాబోయే రోజుల్లో టెక్నాలజీ ఎలా మొత్తం మానవాళిని వాళ్ళ అధీనంలో తీసుకుంటుంది అన్నది మనం చాలామంది దీనికి ఈ సబ్జెక్ట్ తెలిసిన నిష్ణాతులు చెప్తున్నారు మనకి. ఈరోజు పేజర్లో చేసిన విషయం కొన్ని 1000 రెట్లు ఎక్కువ మనం సెల్ ఫోన్లో చేయొచ్చు. ఈరోజు సెల్ ఫోన్లో పరిస్థితి ఏంటంటే మీరు స్విచ్ ఆఫ్ చేసినా కానీ మీరు మాట్లాడుతుంది వినొచ్చు వాళ్ళు.
Is it?
Yes, even switch off చేసి మీరు దాన్ని చేతిలో పట్టుకొని నడుస్తుంటే కనుక మీ నడక కూడా వాళ్ళు ట్రాక్ చేస్తారు. వాళ్ళు మీకు కుడికాలు కుంటుతున్నారా, ఎడంకాలు కుంటుతున్నారా, తొందరగా నడుస్తారా, మెల్లిగా నడుస్తారా, ఒక్కొక్క అడుగుకి మీ ఎంత సమయం పడుతుంది, ఇవన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి. ప్రతి అంశము మనం చేస్తోంది రికార్డ్ అవుతుంది. దీనిని వాళ్ళు వాడుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ దాంట్లో ఎటువంటి టెక్నాలజీస్ ఉన్నాయంటే ఎలాన్ మస్క్ చెప్పారు, ఇన్ఫ్యాక్ట్ మేము మా దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీస్ని డిప్లాయ్ చేయబోతున్నాం, క్రమేపీ రాబోతున్నాయి అవి. ఈ టెక్నాలజీస్ మన మనసులో అనుకుంటున్నా కూడా వాళ్ళు రికార్డ్ చేసేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. చాలా మనం చూస్తున్నాం. మనం ఫర్ ఇన్స్టెన్స్ ఏదో Facebook లో సెర్చ్ చేస్తుంటాము, ఏదో మనం చూస్తుంటాము, ఏదో ఒక పర్టికులర్ ఏదో మనం ఒక ఏదో వస్తువు కొనాలనుకుంటాం, ఏదో ఫ్రిడ్జ్ కొనాలనుకుంటూ ఉంటాం మనం. సడన్గా మనకు ఫ్రిడ్జ్ అడ్వర్టైజ్మెంట్ రావడం మొదలు పెడతాయి ఇక్కడ. సో ఇటువంటివి మైండ్ రీడ్ చేసేటువంటి టెక్నాలజీస్ అన్ని కూడా వాళ్ళు వాడుతున్నారు. నిన్ననే అంటే 24 గంటలు అవ్వలేదు, ఎలాన్ మస్క్ ఆయన అనౌన్స్ చేశారు అతని Twitter హ్యాండిల్లో, అంటే ఎక్స్ అంటాం ఇప్పుడు, ఆ హ్యాండిల్లో ఆయన అనౌన్స్ చేశారు. ఏమని అనౌన్స్ చేశారు? ఒక విధమైన చిప్ బుర్రలో ప్లాంట్ చేస్తే కనుక కళ్ళు లేని గుడ్డి వాళ్ళు కూడా చూడవచ్చు అని చెప్తున్నాడు.
చూడవచ్చు. అవును, I've seen it.
అటువంటిది Technology ఉందని చెప్తున్నారు. ఆల్రెడీ వాళ్ళ కంపెనీ న్యూరాలింక్ ఇదివరకు ఒకసారి మనిషి బుర్రలో మెదడులో చిప్ ప్లాంట్ చేసినప్పుడు చెస్ ఆడి చెస్ గెలవగలిగారు, చెస్ మూవ్స్ని వాళ్ళు హ్యాండిల్ చేయగలిగారు. ఇంకొక విషయం ఎలాన్ మస్క్ చెప్పింది ఏంటంటే అలెక్సా, ఎలాన్ మస్క్ చెప్పలేదు బట్ ఇది ఇంకొక న్యూస్ మనకు వచ్చింది. అలెక్సా మనకు తెలుసు, అమెజాన్ అలెక్సా, దాంట్లో కూడా చిప్ ఇంప్లాంట్ చేస్తే కనుక మనిషి బుర్రలో మెదడులో 64 ఏళ్ల ఒక వ్యక్తి ఆయన అలెక్సాని ఏం అడగాలో అది మనసుతో అడిగారంట, అలెక్సా రిప్లై ఇచ్చింది.
అవును, ఓ
మనకు తెలుసు కదా ఇప్పుడు అమెజాన్ అలెక్సా నాకు కావాల్సిన పాటలు పాడు అంటే కనుక అది సెర్చ్ చేసి పాడుతుంది.
అవునవును అవును.
ఇటువంటివి మనసుతో చేశాడు, నోటితో చెప్పకుండా. కాబట్టి క్రమేపీ మనిషి మనస్సును కూడా వాళ్ళ కంట్రోల్లో తీసుకునేటువంటి టెక్నాలజీస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి,
కానీ ఒక్కటి గిరిధర్ గారు, పేజర్నే అసలు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ టైంలోనే ఒక్కొక్క పేజర్లో 3 గ్రాముల ఎక్స్ప్లోజివ్స్ అందులో పెట్టడం వలనే ఇది జరిగిందని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. సో పేజర్నే వీళ్ళు పేల్చగలిగినప్పుడు ఇవాళ మొబైల్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ అందరం క్యారీ చేస్తున్నాం. అంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క బాంబును క్యారీ చేస్తున్నటువంటి, అంటే అలాంటి ప్రమాదం ఏమైనా ఉందా భవిష్యత్తులో? ఏమైనా మనం దానికి ఇది ఏమైనా ఇంటర్లింక్ చేయొచ్చా?
తప్పకుండా ఉంది. ఈరోజు మనం లిథియం బ్యాటరీస్ ఉన్నటువంటి కార్లు ఎన్ని అలా రోడ్డు మధ్యలో తగలబడిపోతున్నా చూడట్లేదా మనం? సోషల్ మీడియా నిండా ఆ వీడియోలు ఉన్నాయి కదా మనకి.
అవును,
రోడ్లో వెళ్తున్నటువంటి కారు సడన్గా ఫ్లేమ్స్ వచ్చేస్తున్నాయి, దాంట్లో వ్యక్తి డోర్ కూడా తీసుకొని బయటకు రాని పరిస్థితుల్లో తగలబడిపోయినటువంటి కేసులు చాలా చూసాం మనం.
చాలా చూసాం
చైనాలో ఆల్మోస్ట్ రోజు ఒక ఈవీ తగలబడిపోతుంది. లిథియం బ్యాటరీ, దీంట్లో ఉన్నది లిథియం బ్యాటరీలే.
లిథియం బ్యాటరీని.
కాబట్టి లిథియం బ్యాటరీ కంబస్టబుల్. మనం చూసాం గతంలో ఛార్జింగ్ చేస్తున్నప్పుడు ఓవర్ ఛార్జ్ అయిపోయి పేలిపోయినటువంటి ఘటనలు చాలా చూసాం మనం.
ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ టైంలోనే ఎక్స్ప్లోజివ్స్ అందులో పెట్టి ఉంటారా లేకపోతే తెలీదు.
అని ఎవరు చెప్పాలి?
అది మేబీ సైంటిస్టులు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్పాలి.
అభియోగాలు. ఇప్పుడు అంతే ఒక థియరీ ఎవరో ఫ్లోట్ చేస్తారు. ఎందుకంటే ఇది ఎటువంటిదంటే ఈ సమయంలో ఎవరేం చెప్పినా కానీ వైరల్ వెళ్ళిపోతుంది. మొసాద్ వెళ్ళి వాళ్ళందరినీ వాళ్ళు సెల్ ఫోన్లో పెట్టే దిశగా తైవాన్ కంపెనీతో వీళ్ళు ఏదో ఒప్పందం చేసుకు ఇటువంటివన్నీ పనికి మాలినవి వీళ్ళు చెప్తారు. నిజంగా ఎందుకు చేయాలి తైవాన్ అంటే? అటువంటి పేజర్స్ హిజ్బుల్లా కాకుండా ఇంకా చాలామంది కూడా కొని ఉంటారు కదా ప్రపంచంలో. వాళ్ళ దగ్గర ఉన్నవి మరి ఎందుకు పేర్లా? మరి వాళ్ళలో కూడా ఉన్నాయా? మీరు కనీసం అది తీసుకొని రీసెర్చ్ చేసి చూడండి మీరు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఒక విధమైనటువంటి ఒక సెన్సేషనల్ న్యూస్ క్రియేట్ చేయడానికి చేసేటువంటివి. ఇన్వెస్టిగేట్ చేయకుండా, దాని మీద రీసెర్చ్ చేయకుండా మనం మాట్లాడడం అనేది భావ్యం కాదు. అది మనం వినాలి, ఫస్ట్ చెక్ చేయాలి. ఈ టెక్నాలజీ ఎటువంటి టెక్నాలజీ, దీన్ని ఎవరు ఏ నిక్షిప్తం చేశారు, దీనివల్ల ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూడాలి. బ్యాటరీ చాలా వాళ్ళకి, దానికి ఎక్స్ప్లోజివ్ పెట్టాల్సిన అవసరం లేదు వాళ్ళకి. బ్యాటరీనే ఒక ఎక్స్ప్లోజివ్.
It self explosive.
మనం ఎన్నో సెల్ ఫోన్లు మనం కళ్ళ ముందర పేలిపోతున్నాం, ఎందుకు చూడలేదు? చెవులు పేలిపోయి ఇవన్నీ కూడా కాలిపోయినటువంటి ఘటనలు ఎన్ని చూసాం మనం.
అవును,
ఛార్జింగ్ చేస్తూ మాట్లాడుతున్నటువంటిది పేలిపోయినటువంటి ఘటనలు ఎన్ని చూసాం మనం. కాబట్టి ఈ టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉన్నది మనం అర్థం చేసుకోవాలి. టిక్ టాక్లు బ్యాన్ చేస్తున్నాం, ఏదో మనకు తెలిసినవి నాలుగైదు మాట్లాడుతున్నాం, కానీ దాని ఆపరేటింగ్ సిస్టంలో ఎంత ఉన్నది, దాని కేపబిలిటీ ఎలా ఉంది, బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతుంది మనకి ఏం తెలుసు. ఇన్ఫ్యాక్ట్ అప్డేట్స్ ఏవో వస్తుంటాయి, అప్డేట్స్ అన్నీ మనం ఓకే ఓకే కొట్టేస్తుంటాం. మనం ఓకే చెప్పకపోతే దాని అప్డేట్స్ని అప్డేట్ చేయకపోతే మనం సెల్ ఫోన్ పనిచేయడం కూడా మానేస్తుంది. కాబట్టి నిజంగా ఈ సెల్ ఫోన్ టెక్నాలజీ కావచ్చు, సెల్ ఫోన్ ఎందుకు, ఏ టెక్నాలజీ, కమ్యూనికేషన్ టెక్నాలజీ అంతా కూడా బ్యాక్ ఎండ్లో వాళ్ళ కంట్రోల్లో ఉన్నాము, అది అర్థం చేసుకోవాలి. ఫర్ ఇన్స్టెన్స్, బావి కాపలా కాసేవాడు ఆ బావిలోంచి నీళ్లు తీసుకొని తాగడా? దప్ప చేసినప్పుడు ఏం చేస్తాడు? తాగుతాడు కదా. అదే పని వాళ్ళు చేస్తున్నారు. ఏ కంపెనీ కూడా దీన్ని మినహాయించలేము. ఫర్ ఇన్స్టెన్స్, గతంలో కరోనా వచ్చినప్పుడు జూమ్ ఎవరు వాడకండి, చైనా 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 అని బాగా అరిచారు వాళ్ళు. ఏ అమెరికా చేయట్లేదా?
ఇప్పుడు అదే
అమెరికా ఇచ్చిన టెక్నాలజీస్ వాళ్ళు వినట్లేదా? మీరు మైక్రోసాఫ్ట్ వర్డ్ వాడండి, ఎక్సెల్ వాడండి, పవర్ పాయింట్ వాడండి, లేదా మీరు ఇతరత్ర గూగుల్ వాడండి, మీరు ఏ టెక్నాలజీ వాడినా, మీరు Instagram వాడండి, Facebook వాడండి, Twitter వాడండి, అన్నీ మీరు ఏం చేస్తున్నారు అన్నీ వాళ్ళు వాడుకుంటున్నారు. దాన్ని అనలిటిక్స్ చేసుకుంటున్నారు. కొన్ని కమర్షియల్ ఎంటిటీస్కి ఇస్తున్నారు మీకు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడానికి, కొన్ని పొలిటికల్ ఎంటిటీకి ఇస్తున్నారు, కొన్ని సైకలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్కి ఇస్తున్నారు, కొన్ని థింక్ ట్యాంక్స్కి ఇస్తున్నారు, చాలా చేస్తున్నారు వాళ్ళు. దాన్ని మానిటైజ్ చేసుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి దాన్ని వాడుకుంటున్నారు. వాళ్ళ దగ్గర చాలా చాలా పెద్ద టెక్నాలజీస్ ఉన్నాయి, మనకు బయట చూస్తున్నా చాలా తక్కువ.
తక్కువ,
ఇన్ఫ్యాక్ట్ ఈరోజు మొసాద్ చేసినటువంటి హిజ్బుల్లా మీద చేసినటువంటిది చాలా చిన్న ఎక్స్పెరిమెంట్ మాత్రమే. వీళ్ళు చేయగలిగింది చాలా ఉన్నది, చాలా ఉంది.
ఇంకా చాలా ఉంది. ఇది ట్రైలర్ అనుకోవచ్చు, ఇంకా ట్రైలర్లో ట్రైలర్.
ట్రైలర్లో ట్రైలర్
సో ఫైనల్లీ రివెంజ్ ఎలా ఉండబోతోంది, దీనికి ఎలాంటి టర్న్స్? ఎందుకంటే ఇప్పట్లో ఈ హమాస్ వర్సెస్ ఇజ్రాయెల్ అనుకున్నాం, ఇప్పుడు మధ్యలో హిజ్బుల్లా ఎంటర్ అవ్వడము ఎంత ఇంకా సంక్లిష్టంగా తయారవుతుందా? దీనికి రివెంజ్ ఎలా ఉండే అవకాశం ఉందంటారు చివరిగా?
తప్పకుండా సంక్లిష్టంగా జరగబోతోంది ఇది. ఎందుకంటే మనకు హమాస్ ఎంతటి రాక్షస శక్తో దానికి 100 రెట్లు ఎక్కువ రాక్షస శక్తి హిజ్బుల్లా. కాబట్టి ఇప్పుడు హమాస్నే వీళ్ళు సంవత్సరం అయింది, ఇంకా అక్టోబర్ 7 వస్తుంది, ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాం మనం. సంవత్సరం నుంచి పోరాటం చేస్తున్నా దాన్ని వాళ్ళు తుదిమిట్టించలేకపోయారు. అంతటి మహాశక్తి, ప్రపంచ శక్తి అమెరికా తాలిబాన్ ఏం చేయలేకపోయారు. ఇన్ని రోజులు ఇన్ని బాంబులేసి $200 బిలియన్ ఖర్చు పెట్టినా తాలిబాన్ మళ్ళీ వచ్చి కూర్చుంది. కాబట్టి రాక్షసీ శక్తిని ఎదుర్కోవాలంటే కనుక దానికి కావాల్సినటువంటి శక్తులు వేరే. కాబట్టి ఇరాన్ ఈ మూడు రాక్షస శక్తుల్ని వాడుకున్నారు. ముగ్గురు హెచ్ పేరుతో స్టార్ట్ అవుతాయి, హమాస్, హెజ్బుల్లా, హౌతీస్. ముగ్గురు హౌతీస్ వాళ్ళు ఒక రాకెట్ ఫైర్ చేస్తే అది మరి ఇజ్రాయెల్ డిఫెన్స్ ఐరన్ డోమ్ ఇటువంటి పెద్ద స్పెషల్ ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా, టెక్నాలజీ ఆపలేకపోయింది ఎందుకు? ఇజ్రాయెల్ ఎలా వెళ్ళి పడింది అది? సో అందుకని వాళ్ళ వీక్నెసెస్ని వీళ్ళు బాగా గమనించారు. 100 రాకెట్లు ఫైర్ చేస్తే 100 రాకెట్లని తట్టుకోగలిగిన కెపాసిటీ ఐరన్ డోమ్కు ఉంటే 1000 రాకెట్లు ఫైర్ చేశారు వీళ్ళు. 1000లో 700 800 రాకెట్లు ఫెయిల్ అయినా కానీ కూడా 200 రాకెట్ వాళ్ళు నిజంగా వెళ్ళి కొట్టగలిగిన దీన్ని 100 ఐరన్ డోమ్ కంట్రోల్ చేసినా ఇంకో 100 వెళ్తాయి కదా, పడి డ్యామేజ్ చేస్తాయి కదా. అది నంబర్స్లో వాళ్ళు ఆడుకుంటున్నారు. ఫర్ ఇన్స్టెన్స్ చైనా కూడా అదే చేసింది. మనతో 62 యుద్ధంలో మనుషులను పంపించారు. వాళ్ళ దగ్గర అస్త్రాలు ఉన్నా లేకపోయినా మనుషులను పంపించేశారు, కత్తులు కటారాలు తీసుకుని కూడా వచ్చేసారు. మన దగ్గర లిమిటెడ్ నంబర్ ఉన్నారు. 20 మంది ఉన్న దగ్గర వాళ్ళు 200 మంది వస్తే మీరు ఎంతవరకు తట్టుకోగలరు? ఓ 100 మందిని చంపుతారు, ఇంకో 100 మంది వచ్చేస్తారు కదా. నంబర్ గేమ్, ఈ నంబర్ గేమ్ అన్నది ఇరాన్ చైనా వాళ్ళకి చెప్పారు, దాని ఆధారంగా వాళ్ళు ఫైర్ చేస్తున్నారు. కాబట్టి హిజ్బుల్లా అన్నది బహుశా చాలా కొన్ని వేల సంఖ్యలో వాళ్ళు రాకెట్స్ లాంచ్ చేసే ప్రయత్నం చేయబోతారు. వాళ్ళు కిడ్నాప్ చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి కొంతమంది బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళని, లేదా ఇంటర్నేషనల్గా ఇజ్రాయిలీ అసెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో దాని మీద టార్గెట్ చేయొచ్చు. వాళ్ళ దౌత్య రాయబార ఆఫీసులు ఉన్నాయి అక్కడ టార్గెట్ చేయొచ్చు, లేదా ఇజ్రాయిలీ అథ్లెట్స్ వాళ్ళ మీద టార్గెట్ చేయొచ్చు. ఇటువంటివి చాలా చేస్తారు వాళ్ళు. అంటే ఇవి రెండు మూడు కూడాను ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్, ఒక దేశం కాదు. వాళ్ళని వాడుకుంటోంది ఇరాన్.
ఇరాన్ ఖమేనీని ఎవరైతే వాళ్ళ అధినేత ఉన్నారో అతని పైశాచిక ఆలోచన, అతని ఛాందసవాదం మనం చూస్తూనే ఉన్నాం. ఇన్ఫ్యాక్ట్ భారతదేశాన్ని కూడా వ్యతిరేకంగా నిన్ననే స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. కాబట్టి అటువంటి వ్యక్తి వీళ్ళు ముగ్గురిని కూడా వాడుకోవడంతో మరి కొంత నష్టం ఇజ్రాయెల్ తీసుకోక తప్పదు. కానీ వాళ్ళ దగ్గర ఆ టెక్నాలజీ సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉండాలి,
వాళ్ళు చాలా బలిదానాలు ఇచ్చారు. ఇప్పుడు కూడా ఈ హమాస్ యుద్ధంలో చాలామంది చనిపోయారు వాళ్ళు. కానీ వాళ్ళు ఇది ఒక ప్రెస్టీజ్గా తీసుకొని హమాస్ని ఎట్టి పరిస్థితుల్లో మనం దాన్ని కంట్రోల్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు బయలుదేరారు. కాబట్టి హెజ్బొల్లా దాడులు జరుగుతాయి, మీకు చాలా పెద్ద దెబ్బ తగలబోతోంది అని హిజ్బుల్లా వార్నింగ్ అయితే ఇచ్చింది. కానీ ఇజ్రాయెల్ గాజులు కట్టుకొని కూర్చోలేదు కదా, వీళ్ళు కూడా రిటాలియేట్ చేస్తారు. ఆ రిటాలియేషన్లో బహుశా కొన్ని వేల సంఖ్యలో వాళ్ళు చనిపోతారు. అయినా కానీ వాళ్ళకి దానివల్ల పట్టదు, ఎందుకంటే అదొక ఫ్యాక్టరీ లాంటిది. మీరు 1000 మందిని చెప్తే ఇంకో 1000 మందిని తయారు చేయగలరు వాళ్ళు. అటువంటి పరిస్థితులలో మరి ఇది ఘర్షణ మాత్రం పెరిగేటువంటి సూచనలు మనకు కనిపిస్తున్నాయి. మొత్తం ఆ గల్ఫ్ ప్రాంతం అంతా కూడా కొంత ఉద్రిక్త వాతావరణం ఉండడంతో మనకు చమురు ధరలు పెరగడము, వాణిజ్యం దెబ్బతినడము, మన జీడిపి కూడా కొంత దెబ్బలు తగిలేటువంటి సూచనలు మనకున్నాయి.
అవకాశం. Thank you so much Giridhar గారు. క్విక్ అండ్ బ్రీఫ్ అనాలిసిస్ చూద్దాం. ఈ యుద్ధం రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు తిరుగుతుంది, రివెంజ్ ఎంత తీవ్రంగా ఉంటుంది, దాన్ని ఇజ్రాయిల్ ఎలా ఎదుర్కోబోతుంది అనేది మనం భవిష్యత్తులో కొద్ది రోజుల్లో చూడాల్సి ఉంటుంది. Thank you so much for joining us. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.